Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా మదనపల్లిలో ప్రశాంత్ నగర్ దగ్గర మనం మెట్రో కాంప్లెక్స్ నుంచి త్రూ అవుట్స్ కాలేజెస్కి పోయే రూట్లో లెఫ్ట్ సైడ్లో the Madanapalle cafe అని అయితే రీసెంట్గా అయితే ఓపెన్ చేసినారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళకు రెస్టారెంట్కి ఏమాత్రం తగ్గకుండా ఓపెన్ చేసినారు. మామూలుగా మనకు కేఫ్ అంటే చాలా చిన్న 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 చిన్నగా ఉంటాయి కేఫ్స్, కానీ వీళ్ళు మాత్రము రెస్టారెంట్కు ఏమాత్రం తగ్గకుండా ఎంతమంది ఫ్యామిలీస్ వచ్చినా ఒకేసారి ప్రశాంతంగా కూర్చొని తిని హ్యాపీగా వెళ్ళే సీటింగ్ కెపాసిటీని అయితే అరేంజ్ చేసినారు. అసలు వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి దీని వెనకాలనేది మనం అయితే రెండు మాటలు ఆయనతో మాట్లాడదాము. Hello brother, ఏం పేరు బ్రదర్?
hi sir, బాగున్నా. నా పేరు రుకేష్.
ఎన్ని రోజులు అయింది brother?
Seventy days
Seventy days అయితే ఎట్లుంది బ్రదర్?
సూపర్గా ఉంది.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే బాబు, టీ స్టాల్ అంటే మనం చాలా చిన్నగా కంజెస్టెడ్గా ఉంటుంది. కానీ మీరు ఒక మదనపల్లి కేఫ్ అనే పేరుతో అసలు రెస్టారెంట్కి ఏమాత్రం తగ్గకుండా హెవీ సిట్టింగ్ కెపాసిటీతో అరేంజ్ చేసినారు, అది కూడా ఇండోర్ ఇండోర్లో.
ఎస్,
సో ఏం బ్రదర్, అంటే మీరు ఏం థాట్ చేసి మీరు ఇట్లా పెట్టడం జరిగింది?
థాట్స్ అంటే ఏముందండి, మదనపల్లి కదా, మదనపల్లి అంటే లోక పల్లి అనే టైప్లో లేకుండా ఓ సిటీ కల్చర్ అనేది చూపించాలన్న ఉద్దేశంతో ఈ టైప్లో మనం డిజైనింగ్ కానీ, ఏదైనా స్టూడెంట్స్ ఏరియా కాబట్టి స్టూడెంట్స్కి అనుగుణంగా ఏదన్నా మంచిగా ఇది చేయాలనే కాన్సెప్ట్తో చేసాం సార్.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకొని మీరు ఓపెన్ చేసినారో ఆ రేంజ్లో బిజినెస్ అనేది
సార్ పక్కా సార్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ నేను ఫైవ్ టు సిక్స్ కాలేజెస్ ఉన్నాయి. సాయి చైతన్య కానివ్వండి, వికాస్ కానివ్వండి, ఎస్వి డిగ్రీ కాలేజ్ కానివ్వండి, కృష్ణారెడ్డి కానివ్వండి, స్కూల్ పిల్లలు కూడా ఏమాత్రం తక్కువ, జ్ఞానోదయ స్కూల్ కానివ్వండి, జెడ్పీఎస్ స్కూల్ కానివ్వండి, టైం టు టైం వాళ్ళకి ఏదన్నా కావాలన్నా మనం అన్ని సౌకర్యాలు చేసాం కాబట్టి వాళ్ళు కూర్చొని తినాలనుకున్నా, ఫ్రెండ్స్తో గడపాలనుకున్నా కూడా ఇప్పుడు
అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి బ్రదర్ మీ దగ్గర
సార్ ఇక్కడ మెనూలో ఉండేటి ఆల్మోస్ట్ ఆల్ టీ కాఫీ కానీ, మిల్క్ షేక్స్ కానీ, ఫ్రెష్ జ్యూసులు కానీ ఏదైనా ఇక్కడ అప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడు చేయిస్తాం సార్.
స్నాక్స్కి సంబంధించి?
స్నాక్స్ అంటే కూల్ డ్రింక్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ ఉంటాయి, సమ్మర్ కాబట్టి మెయిన్ ఇవి. స్నాక్స్ అంటే బేకరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి సార్, అవి కూడా సమోసా కానివ్వండి, బేకరీ ఐటమ్స్ ఏవైనా కానీ అవైలబుల్, బర్గర్స్ కానివ్వండి ఏవైనా.
ఇంకోటి మీరు బాగా ఆలోచించి ఇక్కడ పార్కింగ్ అనేది కొంచెం పెద్ద ఇష్యూగా ఉంటుంది. సో అది ఆలోచించి మంచి పార్కింగ్ ఏరియా కూడా పెట్ట పెట్టడం జరిగింది. అట్ the same time pani కూడా పానీపూరి కూడా పెట్టడం జరిగింది బ్రదర్.
అవును సార్, అదే సార్ స్టూడెంట్స్ అన్నాక ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఎవరికైనా తెలిసి యూనివర్సల్ క్వశ్చన్ అది, అమ్మాయిలు లైక్ చేస్తారంటే పానీపూరి, వాళ్ళు లోపల అంత కంజెస్టెడ్ లేకపోయినా ఫ్రీగా తినేసి వెళ్ళొచ్చు కాబట్టి ఆ కాన్సెప్ట్
అంటే ఆల్రెడీ ఇక్కడ కొంతమంది టీ తాగి చెప్పడం జరిగింది. అంటే నేను కూడా తాగినా ఇక్కడ నుంచి తెప్పించుకుంటే చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు నాకు సజెస్ట్ చేయడం జరిగింది. మదనపల్లి కేఫ్లో టీ బాగుంది, పక్కా నువ్వు ఇది కవర్ చేసుకో అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు టీ కొంచెం అట్లా టేస్టీ చేయడానికి గల కారణం?
సార్. అంటే అది ఫ్రాన్సెస్ వాళ్ళ రెసిపీ కాబట్టి అదే మన సీక్రెట్ సార్ అది.
అంటే మనం వాటర్ అనేది ఎక్కువ కలుపుతాం సార్, లైక్ జస్ట్ లిటిల్ bit. ఏమంటే ఆ ఫ్లేవర్ అనేది మనం పోకూడదు కాబట్టి మనం ఎంతసేపు జెన్యున్ ఇచ్చాకే ట్రై చేస్తాం కాబట్టి జనాలు కూడా ఆటోమేటిక్గా చెప్తారు సార్. అది మనం చెప్పే పనే లేదు.
ఇప్పుడు ఆ ఫ్రాంచైజీ కూడా చాలా వరకు పుట్టుకొస్తున్నాయి బయట. డైలీ డైలీ టీ స్టాల్స్ అదొక బిజినెస్ అయిపోయింది. సో ఏ పని లేకపోయినా కూడా ఒక ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ తీసుకొని ఫ్రాంచైజీ తీసుకొని ఓపెన్ చేయడం ఇట్లాంటివి జరుగుతా అంటే, అట్ the same time కొన్ని ఎత్తేస్తా ఉన్నారు కూడా, ఆ టేస్ట్ మెయింటైన్ చేయలేకపోతున్నారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో దానికి
సార్ టేస్ట్ అనేది మనం కరెక్ట్ ఇప్పుడు లేకపోయినా డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనే కాన్సెప్ట్లో వెళ్తే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సక్సెస్ అవుతారని నా ఒపీనియన్ సార్.
టేస్ట్ విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సార్ టేస్ట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చేసే మాస్టర్ ఉంటారు కదా, ఫస్ట్ నేనే తాగి చూస్తాను. అది ఇప్పుడు నేననే కాదు, ఎవరైనా ఓనర్ చేసే ఫస్ట్ పని ఏమంటే ఏది చేసినా ఫస్ట్ మనం తాగితే మనకు తెలుస్తుంది అనమాట. మనకు ఫస్ట్ సాటిస్ఫాక్షన్ ఇస్తే కదా మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇద్దాము. సో మనం ఏమంటే ఏం ఇప్పుడు ఫస్ట్ డేకి ఇప్పటికి ఏమైనా చేంజ్ ఉందా అనేది మనం మనకు తేడా వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేంజ్ చేసుకుంటే కానీ ఆటోమేటిక్గా ఎవరైనా సక్సెస్ అవుతారు సార్.
సో ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ కేఫ్ గురించి?
కేఫ్ గురించి అంటే సార్ ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ కానివ్వండి, ఫ్రైడ్ ఐటమ్స్ కానివ్వండి, వెజ్ మోమోస్, వెజ్ నగ్గట్స్, అలాగే సపరేట్ గా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చికెన్ మోమోస్ కానీ చికెన్ నగ్గట్స్ కానీ సపరేట్ సపరేట్ చేయిస్తాం. ఏదైనా ఇప్పుడు వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ తింటారు, సో వెజ్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, నాన్ వెజ్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి. ఫ్రెష్ జ్యూస్లు అన్నీ అవైలబుల్లో ఉంటాయి. రంజాన్ సీజన్ కాబట్టి ఏరియా వాళ్ళు కాబట్టి దాని తగ్గట్టు అనుగుణంగా అన్ని మేము ప్లాన్ చేసుకునే ఏర్పాటు చేసుకుంటున్నాం sir.
Okay brother, thank you so much. So అది భయ్యా, మనం చూసుకున్నట్లయితే మదనపల్లి కేఫ్ ఆల్రెడీ పెట్టిన కేవలం ఒక టూ మంత్స్ లోనే ఆ, మంచి సక్సెస్ అయితే సంపాదించుకుంది, మంచి పేరు అయితే సంపాదించుకుంది. ఎక్కడ చూసినా కూడా మదనపల్లి కేఫ్ లో టీ బాగుంటుంది అనే ఇప్పటికే ప్రచారం అయితే జరిగింది. నేను కూడా ఆ ప్రచారంలో నేను కూడా ఒకటిని ఆ విని విని నేను కూడా ఇక్కడికి వచ్చాను, వీళ్ళది ఒకసారి కవర్ చేయాలనే ఉద్దేశంతో. ఎవరైనా కూడా ఇట్లా మంచి టేస్టీగా అందిస్తున్నారంటే మనం కూడా ఎంకరేజ్ చేయాలా, అది మన బాధ్యత. సో అది భయ, ఈ మదనపల్లి కేఫ్ ఒకసారి విచ్చేసి మీకు ఏదైనా తోచింది తిని తాగి హ్యాపీగా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భయ, బేసికల్ గా మనము టీ చాలా చోట్ల తాగుతా ఉంటాం కదా, ఇక్కడ మన టీ టేస్ట్ తో పాటు అండ్ అట్మాస్ఫియర్ అండ్ అంబియన్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనోడు మాత్రము గట్టిగా అయితే ప్లాన్ చేసి దీన్ని డెకరేషన్ అయితే చేశాడు. ఇంకోటి ఏంటంటే మనం బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ క్వాలిటీ తగ్గేదే లేదని చెప్పేసి ఇక్కడ రాసింది. సో కస్టమైజ్డ్ ప్రింటింగ్ డిజైనింగ్ అయితే సూపర్ ఉంది భయ. ఇక్కడ చూసుకుంటే మన సినిమా హీరోలు మెయిన్ మెయిన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టారు, వాళ్ళని పెట్టడం జరిగింది అనమాట. అట్ the same time ఆ పక్క కూడా మీరు చూసుకోవచ్చు కేఫ్ మదనపల్లి అని. ఈ పక్క కూడా వాల్ పెయింటింగ్ ఏదైతే మా బ్రదర్ చేపించినాడో ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి చోట ఏంటంటే టేస్ట్ ఆ క్వాలిటీకి సంబంధించిన మంచి మంచి డిజైనింగ్ పోస్టర్స్ అయితే పెట్టడం జరిగింది. ఇవైతే బీభత్సంగా ఆకట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ జనాలకి. అది కూడా ఒక one of the plus point అని నేను చెప్పగలుగుతా. Okay, hello sir.
Yeah, hi sir.
Sir మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు సార్?
డిసెంబర్ నుంచి వస్తున్నాను.
డిసెంబర్ నుంచి, అంటే ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి వస్తున్నారు సార్.
స్టార్టింగ్ నుంచి వస్తాను.
సార్ మీకు మీరు ఏం తీసుకుంటారు సార్ ఇక్కడ ఎక్కువగా?
మామూలుగా మోమోస్, కాఫీ, టీ ఎక్కువ తాగుతాను. కాఫీ విత్ ఫ్యామిలీతో వస్తానండి.
ఎట్లా అనిపించింది సార్ మీకు ఇక్కడ? హ్యాపీగా?
గుడ్ ఫ్రెండ్లీ నేచర్ అండి, బాగుంది, చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా వచ్చి గడపచ్చు, స్పెండ్ చేయొచ్చు. Good taste also, no problem.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
నేను ఎస్బీఐ కాలేజ్ నుంచి వస్తున్నాను. అవును.
అదే మధ్యలో మీకు చాలా ఉన్నాయి ఆ, ఇట్లా కేఫ్స్, చిన్న చిన్న కేఫ్స్, కానీ మీరు పర్టికులర్ గా ఇక్కడే రావడానికి గల కారణం?
బట్ నాకు నచ్చిందండి ఇక్కడ. నాకనే కాదు, నా ఫ్యామిలీ కూడా బాగా నచ్చింది. మెయిన్ నా వైఫ్ కూడా బాగా నచ్చింది టీ ఇక్కడ తాగడానికి. సో దాన్ని ప్రిఫర్ చేస్తాను, ఇక్కడ ఇక్కడే ప్రిఫర్ చేస్తాను.
ఆ, సో ఇప్పుడు చిన్న పిల్లలకు తినడానికి స్నాక్స్
నగెట్స్ అవి నా అబ్బాయి చాలా ఇష్టపడతాడండి. నగెట్స్ ఉన్నాయి. మొన్న మోమోస్ కూడా చాలా ఇష్టపడతాడు, చికెన్ మోమోస్ కూడా ఇష్టపడతాడు. చాలా బాగున్నాయి, అవి కూడా తింటారు పిల్లలు, బాగా ఇష్టపడతారు.
సార్ మీరు ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వస్తున్నారు కాబట్టి అప్పటికి ఇప్పటికి ఏమైనా టేస్ట్ లో మార్పులు ఏమైనా జరిగినాయా?
నాకైతే నేను అంత అబ్జర్వ్ చేయలేదండి. నాకైతే as it is same, first నుంచి ఎలా ఉందో డే వన్ నుంచి డే లాస్ట్ వరకు అలాగే ఉంది. నాకు ప్రాబ్లం లేదండి.
Okay sir, thank you so much sir.
Thank you.
Channel subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. Thank you so much. జై.